హాయ్ అండి, అందరికీ నమస్తే. వీడియో చేయక చాలా రోజులు అవుతుంది. కొంచెం ఎండ ప్రభావం కొంచెం అది చాలా ఇదిగా ఉండి అందుకని మళ్ళీ మొదలుపెట్టినాం. కొంచెం వ్యూస్ కూడా తక్కువ వస్తున్నాయి మాకు, అందుకని కొంచెం వెనక ముందు ఆలోచించి చేయట్లేదు. కొంచెం లైక్, షేర్. ఇది వాము అయితే ఇదండి, వాము తగినంత తీసుకోవచ్చు మీరు. కాబట్టి కంపల్సరీ వాము వేసుకోవాలి. ఎండకు మాత్రం చాలా కష్టమవుతుంది వంట చేయడం. పొయ్యి దగ్గర ఈ వేడి, బయట వేడి, చాలా కష్టం అవుతుంది. కొంచెం డాల్డా అయితే వేసుకోవాలి. ఈ ఎండ అయితే మాత్రం చాలా వేడిగా ఉందండి బాగా. ఈ పొయ్యి వేడికి బయట వేడికి నాకు మాత్రం నైట్ కాగానే కొంచెం ముక్కులోంచి బ్లడ్ వస్తుంది లైట్గా. బ్లడ్ అయితే వేడికి. నీళ్ళైతే ఇలా మరగాలండి. ఇవి నీళ్ళు మరిగిన తర్వాత ఇదైతే రెడ్ చకోడీ అండి మేము చేసేది. ఎల్లో కలర్ చకోడీ కూడా ఉంది, అది కూడా చేస్తాం. ఇది ఒక కిలోకి ఒక మగ్గు నీళ్ళు అయితే సరిపోతాయి సింపుల్గా. మీరు ఇంట్లో తయారు చేసుకోవాలి, ఈజీ చేసుకోవచ్చు. చకోడీ పెద్ద ఇదేం కాదు. ఓన్లీ మైదా మైదా మైదాతో మైదాతో తయారు చేసేది. కొంచెం లైట్ బీపిండి కూడా వేసుకోవచ్చు మీకు, అంటే ఇదిగా ఉంటే బాగా జిగురు ఎక్కువ అయితే బీపిండి వేయవచ్చు. పిండి అయితే ఇలా కలుపుకోవాలి. ఇదండి మైదా పిండి. ఇది మైదా పిండితో చేసేది చకోడి. వామ, ఉప్పు ఇవి వేసుకొని తయారు చేసుకోవాలి. ఇది కొంచెం డాళ్ళు వేసుకుంటే గుల్లగా వస్తాయి. ఇంకా తిప్పుతాప్పుడు నుండి పిండి అయితే ఇటు పిసకాలి. ఈ పిండి ఏ కలర్ ఉందో నా చెయ్యి కూడా ఆ కలర్ అయిపోద్ది పిసికి పిసికి వేడికి. ఇదిగోండి చూడండి, చేతులు ఎర్రగా పిండి కలర్ వచ్చేస్తాయి. కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు అంటారు, కేశవ నీకేంటి అని. ఇంత కష్టపడితేనే కేశవ నీకేంటి అనే స్థాయికి వచ్చిన. అది ఫ్రెండ్స్ చకోడి బిళ్ళ. ఇది మిషన్ మాదైతే పెద్దది, అంటే కిలో కిలోన్నర ఉంటుంది ఇది బరువు.
ఇది అన్నిట్లో ఒత్తుకోవాలి దీన్ని. చూసారుగా ఎలా వస్తున్నాయో. ఇది పైకి ఇవన్నీ ఇట్లా. ఇవి చకోడి. ఇవండి చకోడి అయితే ఇట్లా చుట్టుకోవాలి సింపుల్గా. చేతులు పిండి అది ఇది అంటుతుంటుందండి, అది కామన్ ఈ పని ఇంత పనిలో, దాని గురించి ఏమనుకోవద్దు. చాలా నీట్గా చేతులు నీట్గా కనుక్కొని మెయింటైన్ చేస్తాం. ఈ రెడ్ చకోడి, దీంట్లో వైట్ చకోడి ఉంటుంది, మళ్ళీ ఎల్లో కలర్ చకోడి కూడా ఉంటుంది, అవి కూడా చేసుకోవచ్చు. అంటే పప్పు చకోడి మనం పెట్టినగా చూసుకోవచ్చు మీరు ఏదన్నా దాంట్లో డౌట్ ఉంటే. దీంట్లో పప్పు చకోడి అంటారు, అవి పెద్దవి ఉంటాయి, పెద్ద చకోడి. ఇదండి మా కష్టం అయితే. వ్యూస్ కొంచెం తక్కువ వస్తున్నాయి. ఇవండి చకోడి గిద్ద అయితే. మా వీడియో కొంచెం ఇంట్రెస్ట్గా చూడండి ప్లీజ్. ఇంకా వాచ్ అవర్స్ అవ్వలేదు మాది, ఇంత కష్టపడుతున్నాం. ఇదిగోండి చకోడి, ఆయిల్ అయితే కాగింది బాగా. ఇదిగోండి ఇట్లా సింపుల్గా వేసుకోవచ్చు మీకు. ఇదండి ఆయిల్ అయితే. మరి తక్కువ కాక మీద వేస్తే గట్టిగా వస్తాయి, మరి ఎక్కువ కాక మీద అయితే పగిలిపోతాయి. కానీ మీడియం కాక అంటే కొంచెం వేడే ఉండాలి ఆయిల్, అప్పుడే మంచిగా వస్తాయి. బండి ఇదిగోండి చకోడి అయితే ఇట్లా పచ్చిమిరపకాయ కలిపితే మీకు ఇరిగిపోతాయి. కొంచెం నూనె వేసినాక ఒక ఐదు నిమిషాలు ఆగాల. ఐదు నిమిషాలు ఆగిన తర్వాత కలిపితే ఇట్లా ఇట్లా అయితే అండి విడిగా అయిపోతాయి. దేనికానికి చూసుకోవచ్చు. నాకు ఖాళీ దొరక మా వాళ్ళు కొంచెం కర్రీ చేసి పెడుతున్నారు, వాటిని కూడా ఒక లైక్ చేయండి.
ఇదిగోండి చెకోడి అయితే అయిపోయింది. ఇట్లా లైట్గా బుడకలు వస్తే ఇవి అయిపోయినట్టుగా చూడండి, ఏగిపోయినవి. ఇవి తీసుకోవడం ఇప్పుడు చకోడి. ఇవ్వండి ఇట్లా. ఇదిగోండి అయిపోయింది చకోడి అయితే. సరే అందాక నీవు ఈ పిండి అయితే చేయడం అయిపోయిందండి చకోడి. ఒక లైక్ అయితే చేయండి.